హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఇక్కడైతే మేము ఈరోజు మా చిట్టి తల్లికి చెవులు కుట్టిద్దామనేసి ఇక్కడ బయలుదేరిపోయాం. కొన్ని సైడ్స్ వచ్చేసి చెవులు కుట్టించడం అంటే ఒక పెద్ద ఫంక్షన్ లాగా చేసుకుంటారు.
అందరం కూడా హద్వి హద్వి
బట్ మా రాయలసీమ సైడ్ అయితే పుట్టు వెంట్రుకలు బాగా గ్రాండ్గా చేసుకుంటారు. ఇలాంటి చెవులు కుట్టించేవైతే ఏదో మామూలుగా నార్మల్గా చేసేసుకొని వెళ్ళిపోతాము. బట్ మాకైతే ఈరోజు చాలా స్పెషల్.
చెవులు కుట్టించుకుని ఈరోజు.
ఆ స్పెషల్ ఏంటంటే ముఖ్యంగా వాళ్ళ డాడీ వాళ్ళ బాబాయ్ బర్త్డే. వాళ్ళ ఇద్దరి బర్త్డే ఎందుకంటే వాళ్ళిద్దరు ట్విన్స్ అనమాట. అందుకే బర్త్డే వాళ్ళ బర్త్డే రోజు తనకి చెవులు కుట్టిస్తే చాలా స్పెషల్గా ఉంటుంది, లైఫ్ లాంగ్ కూడా తనకి మెమొరబుల్గా ఉంటుంది అనేసి మేము చెవులు కుట్టించడానికి డిసైడ్ అయిపోయాం.
ఇక్కడ హద్వి
ఇక్కడైతే మేము బయలుదేరిపోయాం. వాళ్ళ డాడీ తనకి షూ అయితే వేస్తున్నారు. ఇక్కడ రాయలసీమ అంటే టూ మచ్ ఎండలు ఉంటాయండి. అసలు కిందికి దిగాలంటేనే ఖచ్చితంగా చెప్పులు ఉండాలి. అందుకే ఎందుకైనా మంచిదనేసి మేము తనకి షూ ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే ఐదర్ అమ్మాయిలన్నా లేట్గా రెడీ అవుతారు, అబ్బాయిలన్నా లేట్గా రెడీ అవుతారు.
ఎక్కడున్నా
ఇక్కడ ఈరోజు అయితే మేము త్వరగా రెడీ అయ్యి కూర్చున్నాము. మేము వెయిట్ చేస్తున్నాం వీళ్ళు రెడీ అయ్యి వస్తే వెళ్దామని, కానీ వీళ్ళదే చాలా లేట్ అయింది. ఇక్కడ అబ్బాయిలది లేట్ అయిందనమాట. ఎట్టకేలకు లాస్ట్ బయలుదేరాం. ముఖ్యంగా మాకంటే మా పిల్లలకి చాలా ఎగ్జైట్మెంట్ ఉంది బయటికి వెళ్ళాలనేసి.
పిల్లల గుంపు అంతా మీ చుట్టూనే ఉంది.
చూసారా, ఇక్కడ మేము బయటికి వెళ్ళాలంటే ఇంత సంత వేసుకొని వెళ్ళాలి. ఈ సంతనంతా మేనేజ్ చేసుకుంటూ మా పనులన్నీ కంప్లీట్ చేసుకుని మేము ఇంటికి రావాలన్నమాట. ఎవరైనా చెవులు కుట్టించడానికి ఒక మంచి రోజు చూసుకుంటారు. బట్ మాకైతే ఈరోజు మంచి రోజే. ఎందుకంటే వాళ్ళ డాడీ అండ్ వాళ్ళ బాబాయ్ బర్త్డే, వాళ్ళిద్దరు కూడా ట్విన్స్ అనమాట. వాళ్ళ ట్విన్స్ birthday రోజే మేము తనకి కుట్టిద్దామని డిసైడ్ అయ్యాము. ఇక్కడ గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము. చాలామంది గన్ షాట్ అయితే ప్రిఫర్ చేస్తారు. బట్ మేమైతే గోల్డ్ తీగతో అంటే ఓల్డ్ స్టైల్లోనే కమ్మతోనే డైరెక్ట్గా కుట్టేసి పెట్టేస్తారనమాట. మేము వెళ్ళగానే చూసిన సెలెక్షన్ అనమాట. ఇక్కడ వాళ్ళ బాబాయ్ కుట్టిస్తున్నాడు, వాళ్ళ బాబాయ్ సెలెక్షన్ ఇక్కడ ఏదైనా ఫస్ట్ is best అంటారు కదా, ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నాం.
ఇవైతే బాగున్నాయి కూడా. నిజంగా first ఇవే చూసినా ఇవే బాగున్నాయి.
ఇక్కడ నేను చూపిస్తున్నా కదా ఆ ఇయర్ రింగ్సే.
ఇవన్నీ మోడల్స్ మామూలు మోడల్సే కదా.
లాస్ట్కి టూ త్రీ హండ్రెడ్ మోడల్స్ చూసి లాస్ట్కి మళ్ళీ దానికి రిటర్న్ వచ్చేసాము.
ఈ వద్దులే ఏంటికి, ఆల్రెడీ ఉన్నాయి, ఎవరో పెట్టినారు కానీ అశోక్ కాలేజ్
నిద్రపోతుంది కదా, ఇదే మంచి టైం అనేసి డిసైడ్ అయ్యి కుట్టిద్దామని ఇక్కడ మేము సెలెక్ట్ చేస్తున్నాము.
ఇలాంటి ఇవి ఓన్లీ ఒక స్టోన్వి మాత్రమే.
అండ్ ఈ కాసుల పేరు స్టోరీ వచ్చేసి నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. అండ్ ఒకరికి కూడా మేము సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాం. పాపం చెవులు కుట్టేది తనకి తెలియక హాయిగా నిద్రపోతుంది. పిల్లలు ముగ్గురు కూడా బాగా నిద్రపోతారు. బైక్ మీద వెళ్ళాలి వెళ్ళాలని ఎగ్జైట్గా ఫీల్ అయ్యి బైక్ ఎక్కగానే ముగ్గురు నిద్రపోయారు. ఇక ఇక్కడైతే తను నిద్రపోయేటప్పుడే తనకి పెయిన్ అనేది తక్కువగా ఉంటుందనేసి నిద్రపోయేటప్పుడు కుట్టిద్దామని డిసైడ్ అయ్యి ఆయననైతే పిలిపించాము కుట్టించమని.
గన్ షాట్ పెద్ద వస్తారన్న
ఆయనైతే ఫస్ట్ మార్క్ చేస్తానమ్మా పెన్నుతో, మీరు చూసుకోండి, తర్వాత నేను ప్రొసీడ్ అవుతాను అనేసి తను మార్క్ చేస్తున్నారు.
మార్క్ పెట్టినా మీరే పెడతారా?
నేనైతే వెళ్ళినప్పటి నుంచి గన్ షాట్ ప్రిఫర్ చేస్తున్నాను, గన్ షాట్ అయితే బెటర్గా ఉంటుందని. నేను ఇక్కడ గన్ షాట్ గురించి అడుగుతుంటే ఆయన గన్ షాట్ కంటే ఇది చాలా బెటర్ అమ్మా, గన్ షాట్ అసలు పెయిన్ తట్టుకోలేరు పిల్లలు అని చెప్తున్నాడు. బట్ ఏదైతేనేమి తనకి బంగారు తీగతో కుట్టించడమే చాలా బెటర్ అనిపించింది నాకైతే. మనము ఎప్పుడు కుట్టించుకున్నా కూడా మార్క్ చేసి కుట్టించుకుంటే మనకి పర్ఫెక్ట్ ప్లేస్లో అనేది అవి సెటిల్ అవుతాయి.
పైకి
మేము గన్ షాట్ ప్రిఫర్ చేస్తాం అనే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే ప్రైలాక్స్ క్రీమ్ అని ఒకటైతే దొరుకుతుంది.
ఆ, అదే సరిపోతారు.
దాన్ని తీసుకొని మీరు చెవులు కుట్టించే ఒక వన్ అవర్ ముందు నుంచి ఒక టూ త్రీ టైమ్స్ మీరు రాసారంటే వాళ్ళకి కుట్టేటప్పుడు ఏ పెయిన్ లేకుండా బాగా కుట్టించుకుంటారు. లేదంటే చాలా ఏడుస్తారు. అందుకే ఆ ప్రైలాక్స్ క్రీమ్ అనేది మీరు గన్ షాట్ ప్రిఫర్ చేస్తే ఖచ్చితంగా యూజ్ చేయండి.
చూడు
నేను పుట్టినప్పటి నుంచి హద్వికి నువ్వు స్ట్రాంగ్ గర్ల్, నువ్వు బ్యూటిఫుల్ గర్ల్ అని ఇలా తనని మోటివేట్ చేసేదాన్ని.
దాంట్లో
Because నాకు తెలిసి అదే తనకు ఉపయోగపడింది అనుకుంటా. ఏదైనా కొంచెం కింద పన్నా లేదంటే ఏదైనా నొప్పి తగిలినా వెంటనే తను ఆ ఏడుపు ఆపేసి మళ్ళీ యాజ్ యూజువల్ నార్మల్గా ఉండిపోతుంది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పిల్లలు ఏదైనా నొప్పి తగిలిందంటే ఆ నొప్పి తగ్గినా కూడా ఏడుస్తూనే ఉంటారు.
పెట్టాలా?
బట్ తను అయితే ఇలా కాదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
పెట్టాలా?
కింద పన్నా ఏం కాదమ్మా పోయింది, నొప్పి తగ్గిపోతుంది అనగానే కామ్ అయిపోయి మళ్ళీ బాగా ఆడుకుంటూ నవ్వుకుంటూ తిరిగేస్తుంది ఇల్లంతా కూడా.
అంటే ఇట్లా వీలు ఉండవా? వేస్తారేమో. అది
చెవులు కుట్టాలంటే లేపి కూర్చోబెట్టాలంటే అందుకే వాళ్ళకి అప్పుడు కొంచెం వీలుగా ఉంటుంది. అందుకే ఇక్కడ లేపి కూర్చోబెట్టాను. ఇంకా పడుకోమన్నా పడుకోలేదు. ఇంకా తను ఎలా ఫీల్ అయిందో ఇక్కడ మీరే చూసేయండి.
పడుకో.
అట్లా చూడు, అట్లా చూడు.
అచ్చు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అది గుండు గుండు.
అయిపోయింది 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 అయిపోయింది
లే లే లే
ముందు ముందు ముందు.
పోయాను పోతాము ఏమన్నారు మీరు?
లేదు, అయిపోయింది అయిపోయిందిలేమ్మా.
ఏం కావాలా?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
బ్లడ్ వస్తుందనా?
ఏం రాదు. తగ్గుదల.
బాగుంది అది. మీ డాడీ
కింద పడినంతసేపులే చెల్లు కట్టించండి.
ఆ రెండింటి మధ్యలో ఒకటే. అయిపోయింది అయిపోయింది.
లేదు.
అక్కడ చూడు.
ఇదే ఇదే ఇదే
బాబు బాబు వచ్చి
కొద్దిగా చేయాలి.
చెల్లు.
సెల్లు సెల్లు ఇప్పుడు నుంచి ఇంకా ఆహా, లేదు, సెల్లు సెల్లు లేదులే.
మా చెల్లె చూడదు.
లేదు, సెల్లు పుట్టినాయి.
ఒక కారు చూడు, కారు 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 చూడు, అదే కారు వస్తుంది.
అయిపోయిందిలేమ్మా, లేదులేమ్మా.
అయిపోయింది అయిపోయింది
లేదు
కాలు కాలు పట్టుకుని పైకి కదిలించే కొద్దీ నొప్పి దాచి.
నొప్పి
అయిపోయింది.
లేదు లేదు
అయిపోయింది నాన్న, అయిపోయింది అయిపోయింది. రెండు అయిపోయినాయి. రెండు తిప్పేదే.
లేదులే హద్వి అయిపోయిందిలే మా చిట్టమ్మా.
ఓహో
అయిపోయినాయి నాన్న, అయిపోయి.
లేదు అయిపోయింది అయిపోయింది
అంతేనా?
అయిపోయింది దా దా లేదు లేదు
అవా అవా దా ఇట్రా.
నొప్పి నొప్పి ఏమన్నా వస్తుందన్నా మళ్ళీ?
తీసుకో.
అంటే మీరు చీమ్ పోసే వస్తువులు తినకుంటే, అంటే బొంబాయి చట్నీ,
ఏం పెట్టరు కదా.
బొంబాయి చట్నీ అట్లా ఇడ్లీ ఎందుకు పెడతారు కదా,
శనగపిండి అలాంటివి పెట్టకుండా ఉన్నాను.
ఎంత బాగున్నా నీకు కమ్మలు.
బాబాయ్ కుట్టించాను చెవులు.
బాగున్నాయి చిట్టమ్మకి.
అయిపోయి ఏడుపులే ఏం లే, అయిపోయినప్పుడు
అయిపోయి గట్టి స్ట్రాంగ్.
మీ బాబాయ్ మీ డాడీ birthday రోజే కుట్టించుకున్నావు చెవులు.
అయిపోయి ఏడు బంగారు కొన్నాను.
నన్ను మర్చిపోతున్నారని.
ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు.
ఒక్క నూరు రూపాయలు.
కొంచెం బాగా ఏడ్చింది. బట్ లాస్ట్కి అయితే వాళ్ళ డాడీ ఎత్తుకోగానే కామ్ అయిపోయి మళ్ళీ నార్మల్ అయితే అయిపోయింది.
అద్వి చూడు నానా చిట్టమ్మ.
అంతా కుట్టడం అయిపోయిన తర్వాత చెవులు కుట్టిన ఆయన అయితే శనగపిండి, కడ్డు ఇలాంటి కొంచెం చీము పట్టే కొన్ని ఆహారాలు అనేవి అవాయిడ్ చేస్తే ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ కొంచెం వాళ్ళకి సేఫ్గా ఉంటుంది, చీము పట్టకుండా అనేసి చెప్తున్నాడు.
అద్వి ఏం చేస్తాను నాన్న పాపకి?
ఎవరైనా బర్త్డే సెలబ్రేషన్స్ అంటే కేక్ కటింగ్ ఇలాంటివి ఉంటాయి. బట్ మా వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ రోజు ఇలా మా పాపకి చెవులు కుట్టించే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం.
నేను బ్లడ్ వస్తుందేమో అనుకున్నా, ఏం రాదు. మీ పిన్నినే అద్వి
ఇక మా చిట్టి తల్లికి చెవులు కుట్టించడం ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ లంచ్ ప్రోగ్రామే అనమాట.
తీసే క్యాప్
లంచ్ ప్రోగ్రామ్ కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళ బర్త్డే కదా, మాకు ఏంటి స్పెషల్ ఇస్తారు, మాకు ఏం పార్టీ ఇస్తారు అన్న విధంగా.
చిట్టమ్మ చెవులు కుట్టించడం అయితే లంచ్ చేసాము.
ఇక్కడ మా చిన్నోడు చూడండి చాలా కోఆపరేట్ చేశాడు, అసలు ఏడ్చకుండా చాలా కామ్గా ఉండిపోయి ఎంత క్యూట్గా కూర్చున్నాడో కదా. అసలు ముగ్గురు గుండ్లు చాలా క్యూట్గా ఉన్నారు.
చిన్నోడు బాగా కోఆపరేట్ చేస్తున్నాడు.
సమ్మర్లో బయటికి వెళ్తున్నాం కదండి, అందుకే ఆ ఎండ దెబ్బ తగలకుండా ముగ్గురికి క్యాప్స్ పెట్టుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే తీసేసి వాళ్ళనైతే ఫ్రీగా వదిలిపెట్టేసాము.
మేమైతే లంచ్కి వచ్చేసాము.
ఇంకా ఆడుకుంటూ ఉన్నారు బెంచ్ మీద నుంచి చైర్లకి, చైర్లోంచి బెంచ్ మీదకి. వీళ్ళిద్దరు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు.
బాగా కోఆపరేట్ చేస్తున్నారు.
బయటికి వెళ్ళామంటే, బయటికి క్యాంప్ వేసామంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసి చేసి అలసిపోయి ఆ ట్రిప్లోనే ఫుల్ పడుకుండిపోతారు ఇంకా లేకుండా. ఇక్కడ వాళ్ళ పెద్దనాన్న చెప్తున్నాడు, మీరు ఇలానే అల్లరి చేశారంటే వాళ్ళు మిమ్మల్ని ఇక్కడే కట్టేసుకుంటారు, ఇంటికి కూడా పంపించారు అనేసి. అందుకే కామ్ అయిపోయారు. ఈరోజు ట్విన్స్ birthday అండ్ పాప కూడా చెవులు కుట్టించే సెరమోనీ కదా, అందుకే స్పెషల్ అనేసి బయటికి ఇంకా లంచ్ చేయడానికి అనేసి వచ్చేసి మెనూ తీసుకొని మాకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకుంటున్నాం ఇక్కడ.
మెను మెను సెలెక్ట్ చేయండి, ఏం తిందాం?
ఇప్పుడు రంజాన్ స్పెషల్ కదా, హలీం టేస్ట్ చేద్దాము, ఎప్పుడు ఇంతవరకు టేస్ట్ చేయలేదు కదా అని చాలా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాము.
చికెన్ తిందామా? మీకు ఏం కావాలి చెప్పండి. మీ ముగ్గురికి ఏం కావాలి?
బట్ మేము వెళ్ళిన టైం అయితే వన్ వన్ థర్టీ ఆ టైం అయింది.
ఏం కావాలి మీ ముగ్గురికి? హలీం కావాలా మీకు?
బట్ హలీం అయితే ఫోర్ టు ఫోర్ థర్టీ ఆ టైంలో పెడతారంట, వన్ ఆ టైంలో అయితే పెడతారంట.
హలీం తిందామా? రంజాన్ స్పెషల్ కదా, హలీం తిందాం. మేము హలీం టేస్ట్ చేస్తున్నాం ఫస్ట్.
నేను ఇక్కడ అదే చెప్తున్నాను, ఫస్ట్ టైం హలీం టేస్ట్ చేస్తున్నాము అనేసి. బట్ ఫ్లాప్ అయిపోయింది, హలీం అయితే టేస్ట్ చేయలేదు. ఇక better luck next time. Full ఆకలితో ఉన్నాము, ఇక టూ దాటేసింది టైము. అందుకే ఇంకా లంచ్ ఆర్డర్ చేసేసి ఇంకా రాగానే జస్ట్ చిన్న క్లిప్ తీసేసుకొని మొబైల్ పక్కన పెట్టేసి ఇక తినేసాము. ఇక తినేసి డైరెక్ట్గా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చేసరికి ఫుల్ అలసిపోయాము.
జేదుకు చూపిపో, జేదుకి జేదుకు చూపిపో.
అందులో వెళ్ళేసరికి మేము టూ ఓ క్లాక్ బాగా ఎండలు ఉండేవి. ఇంటికి వచ్చేసరికి కూడా త్రీ ఓ క్లాక్, అప్పుడు కూడా ఫుల్ ఎండలు ఉన్నాయి. ఇంటికి వచ్చేసరికి బాగా అలసిపోయాము.
పడుకో పడుకో పడుకో.
నేనైతే చూడండి ఫుల్ అలసిపోయి పడుకుండిపోయింది హాల్లో అక్కడే. సరే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నమ్మకి వాళ్ళ అబ్బాకి అయితే చూపించింది నేను ఇయర్ రింగ్స్ కుట్టించుకున్నాను అనేసి.
ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. హద్వికి వాళ్ళ డాడీ birthday రోజే చెవులు కుట్టించాము. బయటే లంచ్ చేసేసి వచ్చాము అనమాట. చాలా ఏడ్చింది, బట్ కొద్దిసేపటికి కామ్ అయిపోయింది కదా హద్వి. ఏవో చూపించిన ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ చూపించు.
ఫైనల్లీ బర్త్డే సెలబ్రేట్ చేసుకుని అలాగే చిట్టి తల్లికి కూడా ఇయర్ రింగ్స్ కుట్టించేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి తల ప్రాణం తోకకైతే వచ్చేసింది.
మనం ఎక్కడికి వెళ్ళాం?
ఫుల్ ఎండలకి అలసిపోయి ఇంటికి వచ్చేసాము. వచ్చే దారిలో వాటర్ మిలన్ తీసుకొని వచ్చేసి కట్ చేసుకొని ఇక్కడ మేము మా పిల్లలం కూడా తినేస్తున్నాము. వీళ్ళు హాయ్ చెప్తున్నారు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏంటండి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అని చెప్తున్నారు వాళ్ళు. మీకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇదండి మా వ్లాగ్ అయితే. మీకు ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.
బాయ్ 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 చెప్పు.